Hello hi friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు ఎప్పుడు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవి ఇవాళ వీడియో వచ్చేసి చాలా బాగుంటుంది. చేపల పులుసు అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ప్రిపరేషన్లోకి వెళ్దాము, వచ్చేయండి. వచ్చేసారా? చూడండి, చేప ముక్కలు వచ్చేసి బాగా క్లీన్ చేసుకోవాలన్నమాట. నీట్గా క్లీన్ చేశాను, స్మెల్ వాసన రాకుండా అంతా. ఒక రెండు స్పూన్లు రాగిపిండి వేశాను, కొంచెం ఉప్పు వేశాను. బాగా క్లీన్ చేసుకోవాలి. బాగా క్లీన్ చేసి పెట్టేశాను అనమాట. ఇప్పుడు వచ్చేసి చూడండి, చేప ముక్కలు అయితే ఇవి కొంచెం ఫ్రై చేశాను అనమాట. ఇది పులుసు చేసుకుందామని అయితే పక్కన పెట్టేశాను. ఇది చూడండి, వీటినన్నిటిని పులుసు చేసేసుకుందాము. పక్కన వచ్చేసి చింతపండు, ఇందులో చింతపండు పులుసు, ఉప్పు, కారం, చిటికెడు పసుపు అన్నీ తగినంత వేసేసుకోవాలి. ఉప్పు, కారం, చిటికెడు పసుపు వేసుకొని బాగా చింతపండు పులుసు అయితే బాగా పిండేసుకున్నాను. ఉల్లిపాయ, ఇవి వచ్చేసి ఎగ్స్ అండి. ఎగ్స్ ఉడకబెట్టుకున్నాను అనమాట. నేను ఎగ్ కర్రీ చేద్దామనేసి ఎగ్ కర్రీ చేసుకుంటామని ఎగ్స్ అయితే ఉడకబెట్టేశాను. స్టవ్ పైన ప్యాన్ పెట్టేశాను. కొంచెం ఆయిల్ వేసుకుందామండి. మరి ఎక్కువ ఏం అవసరం లేదండి, ఆయిల్ కొంచెం వేసుకోవాలి అంతే. నేనైతే కొంచెం వేస్తున్నాను. చేపల పులుసు అనేది చాలా పర్ఫెక్ట్గా రావాలి అంటే ఏమేం మసాలా యాడ్ చేస్తున్నాను, ఎలా ముక్కలు విరిగిపోకుండా ఎలా చేయాలి ఏంటి అనేసి చూపించబోతున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఆయిల్లో పోపు దినుసులు వేసాను, ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను, ఎండుమిర్చి వేసుకుందాం, కరివేపాకు వేసుకుందాం. ఓకే, వంట రాని వాళ్ళైనా సరే, బ్యాచిలర్స్ అయినా సరే చాలా ఈజీగా చేసుకునేలాగైతే చూపించబోతున్నాను. చాలా రుచిగా కూడా ఉంటుంది, చాలా టేస్ట్ అస్సలు ఎంత బాగుంటుందో పులుసు అనేది. చాప ముక్క విరగకుండా ఎలా చేయాలి అనేది చూడండి, ఓకేనా? ఏమేమి మసాలా యాడ్ చేస్తాను అనేది చూడండి. మసాలా ఏ విధంగా ఒక్కొక్కరికి, కొంతమందికి చేప పులుసు రాదండి, నా నేను చేయలేను, చేపల పులుసు చేయలేను, రాదు నాకు సరిగ్గా అని అంటారు. కొంతమంది కుదరదు, నాకు సరిగ్గా రాదు అంటారు. చాలా ఈజీగా చూపించబోతున్నానైతే. చాలా ఎవరైనా సరే, వంట రాని వాళ్ళైనా సరే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఉల్లిపాయ ముక్కలు కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. టమోటోస్ కూడా వేసుకోవచ్చు, నేనైతే టమోటోస్ వేయట్లేదు, చింతపండు పులుసు వేసుకుంటున్నాను అనమాట. ఉప్పు కారం అన్నీ వేసేసానా, చింతపండు గుజ్జు అయితే రెడీ అయింది.
చాలా బాగుంటుందండి రొట్టెలు. ఇందులో రొట్టె జొన్న రొట్టె చేస్తే చాలా బాగుంటుంది. నేను జొన్న రొట్టె చేయాలి ఇప్పుడు. ఆల్రెడీ ఫ్రై చేసేసాను అనమాట. ఇప్పుడు ఇది పులుసు చేస్తున్నాను, తర్వాత వచ్చేసి జొన్న రొట్టె చేయాలి. రైస్ చేసేసాను. చాలా టేస్టీగా ఉంటుందండి. ముక్క అనేది విరగకుండా రావాలి. కొంతమంది తెలీదు అది ఎలాగనేసి. మసాలా అండి, మసాలా వచ్చేసి నేను ఎండు కొబ్బరి, ధనియాల పొడి, తర్వాత అల్లం, వెల్లుల్లి, కొత్తిమీర, చెక్క, లవంగాలు యాలక్కేసాను. బాగా గ్రైండ్ చేసుకున్నాను అనమాట. వాటర్ వేసేసి కొంచెం ఆ మసాలా అయితే యాడ్ చేశాను ఇందులో. మసాలా అంతా పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది వచ్చేసి కొంచెం చల్లారిన తర్వాతే చాలా బాగా టేస్టీగా ఉంటుందండి. నెక్స్ట్ డేకి ఇంకా చాలా రుచిగా ఉంటుంది. మనము ఈరోజు చేపల పులుసు చేసామనుకోండి, నెక్స్ట్ డేకి ఇంకా చాలా బాగుంటుంది, రుచిగా కూడా ఉంటుంది, టేస్ట్ మరింత పెరుగుతుందండి. పులుసు అయితే వేసేసుకుందాము. చింతపండు గుజ్జు అంతా వేసేసుకున్నాము. ఉప్పు, కారం, పసుపు వేసాం కదా ఆల్రెడీ, అది వేసేసుకుని బాగా పచ్చివాసన పోయే వరకు బాగా ఉడికించుకోవాలి. జార్లో మసాలా వేసాం కదా, అది వాటర్ అంతా వేస్తున్నాను అనమాట. ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకుందామండి. బాగా ఉడికించుకోవాలి. పులుసు అనేది బాగా ఉడికించుకుంటే చాలా బాగుంటుంది. రంగు, రుచి, వాసన, చిక్కదనం అన్నీ కావాలంటే ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ మసాలాలతో ఈ విధంగా అయితే పులుసు బాగా మరిగించేసుకోవాలి. ముక్కలు ఎప్పుడు వేయాలి అనేసి కూడా నేను చెప్తాను. బాగా పులుసు మరిగిన తర్వాత ముక్కలు వేసేయాలి అనమాట. చేప ముక్కలు తొందరగా ఉడికిపోతాయి. వేసేసుకుందాము. ముక్కలన్నీ వేసేసి కాసేపు మూత పెట్టేద్దామండి. సిమ్లో పెట్టేసుకోవాలి. సిమ్లో పెట్టేసుకొని కొంచెం ఉడికనిచ్చుకోవాలండి.
ముక్క విరగకుండా ఎలా అనేసి అయితే చెప్తున్నాను. ఇప్పుడు గెరిటె పెట్టకూడదండి మనము. గెరిటె పెట్టి కొంతమంది తెలియని వాళ్ళు కలుపుతూ ఉంటారు, గెరిటె పెట్టేసి కలుపుతుంటారు. అలా చేయకూడదు. గెరిటె కూడా గుంతగెంటి పెట్టకండి. పప్పు రసం వేసుకుంటారు కదా, ఆ గెరిటె పెట్టకండి. ఇప్పుడు ఇందులో చూపించాను కదా, ఈ వీడియోలో చూపించిన గెరిటె అలాంటిది అయితే ఇది చూడండి. ఈ గెరిటె అయితే సరిపోతుంది. ఇలాంటిది అయితే మనకు చాలా బాగా ఉంటుంది, ముక్క విరగదండి. పదే పదే గెరిటె కూడా పెట్టకూడదు. ముక్కలు వేసిన తర్వాత గెరిటె పెట్టకూడదు. తర్వాత వచ్చేసి మసాలా అంతా ఫస్ట్ వేసుకున్నాం కదా, బాగా అప్పుడే బాగా ఉడికించేసుకోవాలన్నమాట. పులుసు బాగా ఉడికిన తర్వాతే ముక్కలు వేసుకోవాలి మనము. ముక్కలు వచ్చేసి తొందరగా ఉడికిపోతాయండి. చేపల పులుసు అయితే రెడీ అయిందండి. Please like, share and subscribe. Thank you for watching. Subscribe.